టెస్టింగ్ సైడ్ వెళ్ళాలని అనుకుంటున్నాను, నాకు ఏ ఇన్స్టిట్యూట్ బెటర్, ఏ టెక్ కంపెనీ బెటర్ అని నాకు అడిగితే నేను చెప్పాను వాళ్ళకి ఏంటంటే బెస్ట్ ఏపీఐస్ ఎవరైతే మంచి టెస్ట్ చేయడానికి ఎవరైతే నేర్పిస్తున్నారు, బెస్ట్ సిలీనియం ఎవరు చెప్తున్నారు, సిలీనియంలో ఎంత మంచి వాళ్ళ సక్సెస్ రేట్ ఉంది, వాళ్ళు చెప్పే స్టూడెంట్స్కి, వాళ్ళు చెప్పిన స్టూడెంట్స్కి వాళ్ళు ఎంత మంచి సక్సెస్ రేట్ ఇచ్చారు అది చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సేల్స్ ఫోర్స్లో ఏ విధంగా వాళ్ళు టెస్ట్ చేశారు, జావా టెస్టింగ్ ఏ విధంగా నేర్పిస్తున్నారు, పైథాన్ టెస్టింగ్ ఏ విధంగా నేర్పిస్తున్నారు, పెగా ఏ విధంగా నేర్పిస్తున్నారు, మాన్యువల్ టెస్టింగ్ ఏ విధంగా నేర్పిస్తున్నారు, ఆటోమేషన్ టెస్టింగ్ ఏ విధంగా నేర్పిస్తున్నారు అని వాళ్ళకి అడిగితే ఎవరైనా కానీ వాళ్ళ గురించి వాళ్ళు డప్పు మంచిగా కొట్టుకుంటారు. ఎప్పుడైనా కానీ మీరు ఒకళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ ఇన్స్టిట్యూట్లో అయినా ఎడిటెక్ కంపెనీలో అయినా వెళ్ళే స్టూడెంట్స్తో దగ్గరనైనా నేర్చుకోవాలి, ఏ విధంగా చెప్పాలన్న ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళతో కూర్చోనన్నా ఏ విధంగా చెప్తున్నారు, బెటర్ అయినా కాదా, మీరు ఏ విధంగా, మీరు ఏ స్టేజ్ నుంచి ఎక్కడ వచ్చారు, ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్ళబోతున్నారు అనేది కూడా మీరు తెలుసుకోవాలి. అప్పుడే కదా వాళ్ళ యొక్క జెన్యూనిటీ, వాళ్ళ యొక్క పర్సనల్ అనేటివి వాళ్ళకి బయటపడతాయి.